అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వర్షపు నామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీయెడల విస్తరింపచేయగలడు. 2 కొరింథీ 9:8. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వ సమృద్ధి గలవారే ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింపచేయగలడు. Praise lord. దేవుడు మన ఎడల ఏమి విస్తరింప చేయగలడంటే సమస్త విధములైన కృపను విస్తరింప చేస్తాడంట. ఎందుకొరకనంటే ఉత్తమమైన ప్రతి కార్యాన్ని చేయటానికి. ఎప్పుడెప్పుడు? ఎల్లప్పుడూ. ఏ విధంగా అంటే అన్నిటి యందు సర్వ సమృద్ధి గలవారు అగునట్లు. Praise lord. ఎందుకంటే కీర్తన మరి 25:8లో యెహోవా ఉత్తముడునై ఉన్నాడు గనుక, 52:6 ఆయన నామం ఉత్తమమైనది గనుక, 63:3 ఆయన కృప జీవము కంటే ఉత్తమమైనది. అందుకే 85:12 యెహోవా ఉత్తమమైన దాన్ని అనుగ్రహించును. అందుకే ఉత్తమమైన ప్రతి కార్యము చేయడానికి మన ఎడల ఆయన కృపను విస్తరింప చేయగలడు. ఆమేన్. రోమా 7:12లో ధర్మశాస్త్రం పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనది, నీతి గలది, ఉత్తమమైనది ఉన్నది. కావున వాటిని నెరవేర్చడానికి ఆయన కృప మన ఎడల విస్తరింప చేస్తాడు. లూకా 10:42లో మరియు ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకున్నది ఆమె వలె మనమును మరి ఎంపిక చేసుకుని నెరవేర్చుటకు తన కృపను మన ఎడల విస్తరింప చేస్తాడు. రోమ 12:2 సజీవముగా దేవునికి మన శరీరమును సమర్పించుకున్నట్లు, ఈ లోక మర్యాదను అనుసరింపకుండునట్లు, సంపూర్ణమైన దేవుని చిత్తమును పరీక్షించి తెలుసుకున్నట్లు, ఉత్తమును దేవుని దృష్టికి అనుకూలమునైన కార్యములు నెరవేర్చినట్లు దేవుడు తన కృపను మన ఎడల విస్తరింపచేస్తాడు. ద్వితీయోపదేశకాండం 6:18-19 వచనాలు చూస్తే మనకు మేలు కలుగునట్లు, మన ఎదుట నుండి సమస్త శత్రువులను వెళ్ళగొట్టబడినట్లు, దేవుడు చెప్పిన ప్రకారం మంచి దేశంలో ప్రవేశించినట్లు, దాన్ని స్వాధీనపరుచుకున్నట్లును, యెహోవా దృష్టికి ఉత్తమమైనది చేయునట్లును ఆయన కృప మన ఎడల విస్తరింప చేయగలడు. అలాగనే 2 కొరింథీ 9వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా ధర్మం ఇచ్చినప్పుడు పిసినితనముగా కాక ధారాళంగాను సమృద్ధిగాను, సనుగు కొనక బలవంతముగా కాక ఉత్సాహముగాను, వెదజల్లి దరిద్రులకు ఇచ్చినట్లును మన ఎడల తన కృపను విస్తరింప చేస్తాడు. ప్రతి విషయంలో పూర్ణ ఔదార్య భాగ్యము గలవారు మగునట్లు ఆయన తన కృపను మన ఎడల విస్తరింప చేస్తాడు. అందుకే ఫిలిప్పీ 4:8-9 వచనాలు చెప్పబడినట్లుగా ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి యందు ధ్యానం ఉంచి అట్టి వాటిని చేయటానికి ప్రయత్నించిన ఎడల అప్పుడు సమాధానకర్త యొక్క దేవుడు మనకు తోడై ఉండి అట్టి వాటిని నెరవేర్చినట్లు తన కృపను మన ఎడల విస్తరింపచేస్తారు. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు అన్నిటి యందు ఎల్లప్పుడూ సర్వ సమృద్ధి గలవారు మగునట్లు దేవా, నా ఎడల మా ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేసి అట్టి కృపలో నిలిచియుండునట్లు నీ కృప దయచేయమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.